ఉపాధ్యక్షురాలు, మాజీ మంత్రివర్యురాలు శ్రీమతి DK అరుణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు నరసింహారెడ్డి గారు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరి పార్లమెంట్ సభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు అరవింద్ ధర్మపురి గారు, స్థానిక శాసనసభ్యుడు, మీ అందరి హృదయాలను గెలుచుకున్నటువంటి శాసనసభ్యుడు పైడి రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా NIZAMABAD శాసనసభ్యులు సూర్యనారాయణ గారు, మరి సంగారెడ్డి వేదిక పెద్దలందరికీ, సమయం చాలా ఎక్కువైంది, ఇప్పటికి చాలాసేపటి నుంచి మీరు కూర్చొని ఉన్నారు. వేదిక పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యమైన కార్యకర్తలకి, నాయకులకి, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నకు, తమ్ములకు అందరికీ నా యొక్క నమస్కారం. నేను ఎక్కువ ఏం మాట్లాడను, చాలాసేపు అయింది, చాలా విషయాలు అందరూ మాట్లాడిండ్రు. ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర ఉద్దేశం రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున పార్లమెంటు స్థానాలన్నింటినీ కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధిక స్థానాల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిని చేయడం. నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. దేశమంతా కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని కోరుకుంటుంది. ఎక్కడ పోయినా మోదీ గారే మళ్ళీ ప్రధాని అంటున్నారు. ఈ దేశం కోసం, దేశ ప్రజల అభివృద్ధి కోసం, ఈ దేశం యొక్క యువత కోసం, ఈ దేశం యొక్క రైతన్నల కోసం, ఈ దేశం యొక్క మహిళల కోసం, ఈ దేశంలో పేద ప్రజల కోసం, అన్ని వర్గాలు ప్రతి గ్రామం నుంచి అట్టడుగున ఉన్న చిట్ట చివరి వ్యక్తి నుంచి ప్రతి ఒక్క గ్రామం అభివృద్ధి చెందాలి. గ్రామం అభివృద్ధి చెందినాడే దేశం అభివృద్ధి సాధ్యమవుతుందన్నటువంటి నమ్ముతున్నటువంటి నరేంద్ర మోదీ గారు ఈరోజు అందరి యొక్క అభివృద్ధి లక్ష్యంగా ఈ దేశాన్ని గత 10 ఏళ్లుగా ప్రధానమంత్రిగా పరిపాలిస్తున్నారు. ఇంతకుముందు అరవింద్ గారు చెప్పినట్టు ఈ పరిపాలన అనేది మామూలు పరిపాలన కాదు. ఈరోజు ఏ దేశంలో ఇంతమంది ప్రధానమంత్రులు ఉన్నారు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అందరి యొక్క నాయకులలో అత్యధికంగా ఆదరణ కలిగినటువంటి నాయకుడు ఎవరు, ప్రధానమంత్రి ఎవరు అంటే నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏ సర్వే చేసినా నరేంద్ర మోదీ గారే మొట్టమొదటి స్థానంలో గత 10 సంవత్సరాల నుంచి వారే ఉన్నారు. మరి రేపు ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు అందరూ వచ్చిండ్రు. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మొన్నటిదాకా బీఆర్ఎస్ అధికారంలో ఉంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత కాలం నరేంద్ర మోదీ గారు అది ఇయ్యలేదు, నిధులు ఇస్తలేడు, వివక్ష చూపిస్తున్నారు, అది చూపిస్తున్నారు, ఇది చూపిస్తున్నారు, పెద్ద ఎత్తున ఆరోపణలు చేసి దాని మీద పెద్ద సానుభూతి పొందాలని ప్రయత్నం చేసింది.
ఈరోజు వాళ్ళ మీద పెద్ద ఎత్తున ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ మోసం చేస్తే, ప్రజలను, తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఒక కుటుంబ పాలన ఈ అరాచకాన్ని రాష్ట్రంలో సృష్టిస్తుంటే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది వారి యొక్క ప్రజా వ్యతిరేక విధానాల పైన. అడుగడుగునా భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేసి అనేక మంది కార్యకర్తలు జైళ్ళకు పోయి లాఠీ దెబ్బలు తిని అనేక రకాలుగా ప్రజలకు అండగా నిలబడితే భారతీయ జనతా పార్టీ మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కనాడు కూడా పోరాటం చేయకుండా మరి ఈరోజు సావు తప్పు కన్నులు అట్టబోయి అధికారంలోకి వచ్చి కూర్చున్నది బొటాబొటి మెజారిటీతో. ఎందుకు వచ్చి కూర్చున్నారు మెజారిటీ? 6 గ్యారంటీలు, భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే, రెండు ఒకటే, రెండు ఒకటే అన్నటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేసి 6 గ్యారంటీలని టీఆర్ఎస్ పార్టీ ఎట్లా హామీలు ఇచ్చి మోసం చేసిందో వీళ్ళు కూడా మళ్ళీ 6 గ్యారంటీలని 412 హామీలు ఇచ్చింది వాళ్ళు. మరి అన్ని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రం అప్పుల కూపంలో కూరుకుపోయింది. ఈరోజు దాదాపు 7 లక్షల పైన కోట్ల అప్పు మిగిలింది అని ఈరోజు పేపర్లలో రాపిస్తూ ఈరోజు ఇంత అప్పు ఉంది, అంత అప్పు ఉంది, ఇది ఎట్లా చేయాలి, అది ఎట్లా చేయాలి, సానుభూతి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క 6 గ్యారంటీలు అమలు చేయడానికి అప్పులు పెద్ద ఎత్తున అప్పులు అయిపోయినాయి. దీన్ని ఏ విధంగా తీర్చాలో అప్పుల తిప్పలుందని చెప్పి ఆ యొక్క సందేశాన్ని ఇచ్చి ఈ యొక్క హామీలను పక్కన నెట్టేటటువంటి ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. అధికారంలోకి రాకముందు లక్షల కోట్ల అప్పు చేసిందని మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడే వాళ్ళు అధికారంలోకి వచ్చినాకనే ఈరోజు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేసినట్టు, ఈరోజు వీళ్ళకి వచ్చినాకనే అధికారంలోకి వచ్చినాకనే తెలిసినట్టు ఈరోజు ప్రజలని మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఈరోజు 2500 రూపాయలు ప్రతి మహిళకు అధికారంలోకి వచ్చిన వెంబడే నెల నెల ఇస్తామన్నారు. ఎక్కడైనా ఏ మహిళకైనా ఇచ్చిందా ఇప్పటిదాకా? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు రైతాంగానికి. రుణమాఫీ ఇంతవరకు ఎక్కడైనా రుణమాఫీ కింద చర్యలు ప్రారంభమైనాయా? రైతు బంధు ఎన్నికల ముందే షికాయత్ చేసి ఆపేసింది, ఇప్పటిదాకా రైతు బంధు లేదు. చదువుకున్న పిల్లలకు 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, దాన్ని ఊసే లేదు. పెన్షన్ 2000 పెన్షన్ 4000 చేస్తామన్నారు, దానికి ఇప్పటిదాకా ఎలాంటి మాటలే లేదు. 200 యూనిట్ల కరెంట్ పార్లమెంట్ ఎలక్షన్ వస్తుందని 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తామని ఈరోజు పత్రికల్లో రాపించిన ఏదో ఇచ్చేస్తున్నట్టుగా ఈరోజు డ్రామా ఆడింది పెద్ద ఎత్తున. 500 సిలిండర్ అని, ఆ సిలిండర్ ఇచ్చే సబ్సిడీ సగం పైస 300 చిల్లర కేంద్ర ప్రభుత్వాన్ని. ఈరోజు ప్రతి ఒక్క అబద్ధాన్ని మాట్లాడుకుంటూ మళ్ళీ ఏం చెప్తున్నారు? ఈ 17 పార్లమెంట్లు గెలిపియండి తెలంగాణలో, 17 పార్లమెంటు స్థానాలు తెలంగాణ గెలిపిస్తే కేంద్రంలో రాహుల్ గాంధీ అధికారంలోకి వస్తారంట, ప్రధానమంత్రి అవుతారంట. అవుతాడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా?
17 స్థానాలు గెలిపిస్తే ప్రధానమంత్రి అవుతారంట. అయ్యా బాబు, ఇండియా అలయన్స్ లోనే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అని చెప్పి ఎవరు ఒప్పుకుంటూనే లేరు. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని కనీసం ఆపోజిషన్ పార్టీలు అన్ని కలిసన్నా రాహుల్ గాంధీ పేరు చెప్పారా? అట్లా కూడా చెప్తలేరు. సోనియా గాంధీ అమ్మ చెప్తుందా? ప్రియాంక అయినా చెప్తుందా? కేవలం ఇలా ప్రజల్ని మళ్ళా మోసం చేయాలి. తెలంగాణలో ఈ పార్లమెంట్ సీట్లలో కనుక ఎక్కువ స్థానాలు గెలవకుంటే మరి రేవంత్ రెడ్డి గారికి కుర్చీకైనా ప్రమాదం అనుకున్నారో ఏమో, 17 గెలిపించకుంటే మీకు 6 గ్యారంటీలు రావని చెప్తున్నాడు. అంటే ఆయన చెప్పిన మాట మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కేంద్రంలో వాళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు, 6 గ్యారంటీలు కేంద్రంలో అధికారంలోకి వస్తేనే అయితే అని చెప్తున్నాడు. అంటే 6 గ్యారంటీలు అమలు చేసేది లేదు. ఇక్కడనే పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజల్ని మోసం చేసిన విషయాన్ని ప్రజలందరూ గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. నరేంద్ర మోదీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి నాయకుడు. ఈరోజు వికసిత్ భారత్ మోదీ గారి గ్యారంటీ. 2047 కల్లా, అంటే 2047 అంటే 2024లోకి మనం వచ్చినాం. ఇంకా 23 ఏళ్ల లోపల భారతదేశాన్ని ఈ ప్రపంచ దేశంలోనే అభివృద్ధి చెందినటువంటి మొట్టమొదటి దేశంగా నిలబెట్టాలనే లక్ష్యంతోనే ఒక విజన్తో ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని పరిపాలిస్తా ఉన్నారు. వాస్తవాలు ప్రజలకు చెప్తా ఉన్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అంటే నినాదంతో ప్రజల్ని వాళ్ళ దేశాన్ని యొక్క అభివృద్ధి కోసం ఈరోజు తన ఎంబడి నడిపిస్తుంటూ పోతా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కోరుతున్నది ఒకటే, రైతాంగానికి కానీ, ఈరోజు మహిళలకు కానీ ముద్రా లోన్లు కానీ, యువకులకు ముద్రా లోన్లు కానీ, మహిళా సంఘాలకు ముద్రా లోన్లు కానీ, స్ట్రీట్ వెండర్స్ లోన్స్ కానీ, చిన్న చిన్న పరిశ్రమలకు ఉపాధి కల్పించడానికి పెద్ద పెద్ద బ్యాంకుల్లో గ్యారంటీ లేకుండా లోన్లు ఇప్పించేటటువంటి కార్యక్రమం కానీ, రైతులకు సబ్సిడీ కింద ఈరోజు ఎరువుల పంపిణీ కానీ, కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి రైతుకు సంవత్సరానికి 6,000 రూపాయలు కానీ, అదేవిధంగా ఎంఎస్పీ రేటు పెంచిన విధానం కానీ, 14లో ఎంత ఉంది వరి రేటు, ఇవాళ ఎంత ఉందో ఒకసారి చూస్తే దాదాపు 1000 రూపాయలు, అప్పటికి 10 ఏళ్లలో 1000 రూపాయలు పెరిగింది వరికి ఎంఎస్పి. మరి ఇక్కడ పసుపు బోర్డు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మీ పసుపు బోర్డును ఇచ్చిన మాట ప్రకారం ఆ పసుపు బోర్డును సాధించి ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా మీ అందరికీ కూడా ఈ రైతాంగానికి అంతా కూడా ఒక బహుమతిగా నరేంద్ర మోదీ గారు తన ప్రకటన చేయించి ఇక్కడ పసుపు బోర్డును ఏర్పాటు చేసినటువంటి అరవింద్ గారు తన మాట నిలబెట్టుకున్నారు. నరేంద్ర మోదీ గారు తన ఎంపీ మాటను నిలబెట్టి ఇక్కడ పసుపు బోర్డును ప్రకటించింది. అంటే ప్రజలకు ఇచ్చిన మాటకు ఎంత విలువ ఉంటుందో ఒకసారి భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కరోనా సమయంలో కానీ ప్రపంచ దేశాలన్నీ అల్లాడుతుంటే సంక్షోభం, ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంటే మన భారతదేశం యొక్క ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోకుండా ఈ యొక్క ఆర్థిక స్థితిని బ్యాలెన్స్ చేసుకుంటూ అతిపెద్ద జనాభా ఉన్నటువంటి భారతదేశాన్ని ఈ రోజు ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకుడు 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని 5వ స్థానం నుంచి 4వ స్థానానికి తీసుకెళ్తా ఉన్నాడు. రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన వెంబడే వచ్చే 5 ఏళ్లలో భారతదేశం 3వ స్థానానికి చేరుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పక్కన ఉన్న దేశాలకు కూడా వ్యాక్సిన్ సహాయం కానీ, వాళ్ళ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న శత్రు దేశాలకు కూడా వాళ్ళకి తినడానికి తిండి లేకుంటే మనం ఇక్కడ నుంచి వారికి తిండి కోసం పెద్ద ఎత్తున అక్కడికి బియ్యం కావచ్చు, ఇతర తిండి వస్తువులు కావచ్చు, అది సరఫరా చేసే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మనం అంతా కూడా ఈరోజు ఈ దేశంలో బతుకుతున్నామంటే, ఈ దేశంలో ఉన్నామంటేనే ప్రతి ఒక్కరు కూడా గర్వపడాల్సినటువంటి విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి తన యొక్క ప్రధాని యొక్క నాయకత్వాన్ని అందిస్తా ఉన్నారు. ప్రతి ఒక్క అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం కోసం మనం అందరము కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిని చేసుకోవాలి. ఈ దేశంలో మన భవిష్యత్తు బాగుండాలంటే నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాలి. ఈ దేశంలో ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి అనే లక్ష్యంతో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు వచ్చేటటువంటి ఎన్నికల్లో మొన్న రాకేష్ రెడ్డి గారికి 30,000 మెజార్టీ ఇచ్చినారు. గత ఎలక్షన్లలో అరవింద్ గారికి 31,000 మెజార్టీ ఇచ్చినారు. రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ అంటే 60,000 మెజార్టీతో ఆర్మూరులో పెద్ద ఎత్తున భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ నేను కోరుతా ఉన్నా. శ్రీరాముల వారే స్వయంగా నరేంద్ర మోదీ గారిని ఈ దేశం యొక్క రక్షణ కోసం, ఈ దేశంలో రామరాజ్య స్థాపన కోసం పంపిండా అనే విధంగా ఆయన నేతృత్వంలోనే మరి అయోధ్యలో రామ మందిర, భవ్య రామ మందిర నిర్మాణం భూమి పూజ కావడం, ఆయన చేతుల మీదుగానే రాముల వారి యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కావడం చూస్తుంటే నిజంగా స్వయంగా ఆ శ్రీరాముడు నరేంద్ర మోదీ గారిని ఆ రూపంలో ఇక్కడ పంపించిండు. ఈ దేశానికి రామరాజ్యం మళ్ళా కొత్త యుగం ప్రారంభం కావాలంటేటువంటిది మనకందరికీ కూడా ఆ క్షణంలో అనిపించినటువంటి విషయాన్ని మరి ఈ రోజు భారతదేశంలో ప్రతి ఒక్కరూ గర్వపడేటటువంటి నాయకత్వాన్ని నరేంద్ర మోదీ గారిని మళ్ళీ గెలిపించుకుందాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి భారీ మెజార్టీ ఇవ్వడానికి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క పౌరుడు కానీ, ఆర్మూరు ప్రజలు కానీ మొన్నటి కంటే డబుల్ మెజార్టీ ఇచ్చి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్.